హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని కోడిగుడ్డు పొరుటునైతే చేస్తున్నానండి. మా ఇంట్లో అందరికీ నచ్చే విధంగా పొడపొడలాడే కోడిగుడ్డు పొరుటు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది కోడిగుడ్డు పొరుటు చేస్తారు, కానీ ముద్దలాగా చేసుకుంటారు, కొంతమంది ఆమ్లెట్ లాగా ఫ్లిప్ చేసుకొని కూడా తింటారు కదా. ఎవరిష్టం వాళ్ళది, కాదనట్లేదు. నేనైతే ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూపిస్తున్న విధంగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి 6 నుంచి 7 పచ్చిమిర్చిని కూడా వేసి వేగుతున్నప్పుడు వెంటనే కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడించుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి 4 పెద్ద సైజు ఆనియన్స్ని ముక్కలుగా చేసుకొని వీటిని అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో ఎక్కువ టేస్ట్ అనేది ఆనియన్స్ నుంచే వస్తుంది కాబట్టి ఆనియన్స్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసిన తర్వాత బాగా తాలింపంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ అంతా ఆనియన్స్కి పట్టి త్వరగా మగ్గుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా కాస్త బ్రౌన్ కలర్లోకి టర్న్ అవ్వాలి కాబట్టి ఆనియన్స్ని అయితే ముందు మగ్గించుకుందాము. ఈ ప్రాసెస్ అంతా ఆనియన్స్ మెత్తబట్టడం కోసం ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. ఈలోపు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మరొకసారి మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ 10 నిమిషాలు మగ్గించుకుంటున్న మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఆనియన్స్ అనేవి కిందవి మాడిపోతాయి, పైనవి అలానే ఉండిపోతాయి. పచ్చివాసన పోయి కాస్త దాంట్లో నుంచి తీపిదనం అనేది బయటికి రిలీజ్ చేసి ఆయిల్ అంతా రిలీజ్ చేసుకోవాలి. ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మనం ఆనియన్స్ని కుక్ చేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందాకటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. ఈ కర్రీకి ఎక్కువ టేస్ట్ ఆనియన్స్ అని చెప్పాను కదా. ఈ కర్రీని రైస్లోకే కాదండి, రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నాన్లో కూడా చాలా బాగుంటుంది. అసలు కోడిగుడ్డు పొరుటు మా ఇంట్లో ఎన్ని ఉల్లిపాయలు కోసి చేసినా సరే అండి ఒక్క పూటకే వస్తుంది. అంత ఇష్టంగా తింటారు ఈ పొరుటు అనేది. అందుకే మ్యాక్సిమం నేనైతే నైట్ టైమ్సే చేస్తూ ఉంటాను, మార్నింగ్ అసలు చెయ్యనండి ఈ కోడిగుడ్డు పొరుటు అనేది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఆనియన్స్ అనేవి ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేసి గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి అయితే వస్తున్నాయి కదా. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉండి మూత ఓపెన్ చేసి మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. అప్పుడు కాస్త ఆనియన్స్ అనేవి వేగుతాయి కదా, అప్పుడు మనం కోడిగుడ్డు మిగతా మసాలాలన్నీ వేసుకోవడానికి ఉంటుంది. కాస్త ఇలా అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి, పచ్చివాసన అంతా పోవాలండి. ఎక్కువ వేసాను అనుకోవద్దండి, ఈ మాత్రం ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాక ఉల్లిపాయలకు బాగా పట్టేలాగా కలుపుకొని బాగా అయితే మగ్గించుకోవాలి. దీంట్లో నుంచి పచ్చివాసన పోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత పావు చెంచా వరకు పసుపును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ కూర మీ టేస్ట్కి సరిపడట్టు సాల్ట్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ వేసుకున్న తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు కూర కారం వేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు ఎంత ఘాట్ అయితే తింటారో మీ ఇంట్లో వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. మేము కాస్త ఘాట్ ఎక్కువే తింటాం కాబట్టి 2.5 టేబుల్ స్పూన్స్ వరకు కూర కారంని, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, పావు చెంచా వరకు గరం మసాలాని వేసి మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం వలన కర్రీ అనేది చక్కగా మసాలాలు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా అయిపోయిందో. మనం అన్ని ఆనియన్స్ వేసాం కదా గిన్నె నిండా, గిన్నె సగానికి కూడా రాలేదండి, అడుక్కు వెళ్ళిపోయాయి ఫ్రై అయిపోయిన తర్వాత. ఆ తర్వాత ఇక నేనైతే నాటుగుడ్లు నాకు అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి నాటుగుడ్లు అయితే వేసుకుంటున్నానండి. 5 గుడ్లు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర బయట దొరికే పారం గుడ్లు ఉన్నా పర్లేదండి, వేసుకోవచ్చు. ఇలా కోడిగుడ్డు మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్డుని అంతటిని ఈ ఉల్లిపాయలకు పట్టేలాగా ఒకసారి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ప్రతి ఉల్లిపాయకి ఈ పొరుటు అనేది పట్టి కొద్ది కొద్దిగా ఉంటుందండి. అప్పుడు ఉల్లిపాయ అనేది టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా కోడిగుడ్లన్నిటిని అటు ఇటు అనుకుంటూ ఉండాలి. ఈ పొరుటు అనేది చేస్తున్నప్పుడేమో చాలా అనిపిస్తుంది, కానీ తింటున్నప్పుడు అందరి ప్లేట్లలోకి వెళ్ళిపోయాక ఎంతో ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది కదా, అయిపోతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా అయితే డిస్టర్బ్ చేయకుండా ఫస్ట్ అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత దీన్ని అయితే మొత్తం పూర్తిగా కలిసేలాగా కలుపుకుందాము. ముందైతే ఇలా ఉల్లిపాయలన్నింటినీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసుకొని ఆ తర్వాత నుంచి చూపిస్తున్న విధంగా కింద అడుగంటిపోతూ ఉంటుంది. ఎగ్ కిందకు వెళ్ళిన దగ్గర నుంచి ఇంకప్పటి నుంచి కింద అంటిన దాన్ని కూడా అయ్యో అడుగంటిపోయిందే వదిలేద్దాం అన్నట్టు కాకుండా ఇలా అనుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే ఈ కోడిగుడ్డు పొరటు అనేది పొడపొడలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కాంబినేషన్లో సాంబార్ కానీ రసం కానీ పెట్టుకున్నారా ఇంకా అంతే అండి, కడుపు నిండా తినేయచ్చు. 1కి 2 ముద్దలు తింటామైతే గ్యారంటీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.